Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, నమస్తే అండి. మీ షేక్ నబీ రసూల్ అలియాస్ ఎస్కే రసూల్. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మా iDream ప్రేక్షకులకు ఈరోజు నమస్కరిస్తూ, ఈరోజు ఒక చిన్న సమస్య ఈ పిల్లగాళ్ళకి మొదలయ్యింది. మోపెడు గ్రంథాలు, ఎన్నో సిలబస్లు, ఆ సిలబస్లు చదివి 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 ఈ పిల్లలకి ఆకలి లేదు. దేనికంటే ఈ హాస్టల్లో సరైన ఆహారం పెట్టరు. రాత్రి 11, 12 వరకు ట్యూషన్ చెప్తారు, తెల్లారితో 5కే 4కే నిద్ర లేపుతారు. ఈ విధంగా ఈ పిల్లలపైన స్ట్రెంత్ పడి ఆ సమస్య ఎక్కువై ఆ పిల్లలకి ఆకలి ఉండదు. ఇక పిల్లలు ఇంటికి వచ్చారు, ఇప్పుడు అందరు పిల్లలంతా ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు వేసవికాలం. ఈ బుడ్డగాళ్ళకి ఏం చేయాలి మీరు? ఈ చిన్న పిల్లల నుంచి డిగ్రీ చదివే పిల్లలు కూడా ఈ యొక్క చక్కటి అమృతంని, నేను చెప్పే ఒక చక్కటి అమృతాన్ని మీరు అలవాటు చేస్తే మీ బిడ్డలు కడుపు నిండా భోంచేసి, తిండి ఉంటే కండగలదోయ్, కండ ఉంటే గుండె గలదోయ్. ఇక్కడ తిండి లేకపోతే గుండె ఎలా వస్తుంది? కాబట్టి స్వచ్ఛమైన తేనె సంపరించుకొని అల్లాన్ని దంచండి. మనకి 4 టీ స్పూన్ల అల్లం రసము కావాలా. ఆ టైంకి ఆ టైంకి మీరు తయారు చేసుకోండి. ఇక్కడ తెలివితేటలతో దంచి మిక్సీలో కొట్టి ఒక గాజు కంట భద్రపరిస్తే అది కుదరదు. అప్పటికప్పుడే తయారు చేసుకోవాలి. 4 టీ స్పూన్ల తేనె, 4 టీ స్పూన్ల అల్లం రసం, ఇవి కలపండి. ఎప్పుడైతే తేనెలో అల్లం రసం పడినా లేదా అల్లంలో తేనె పడినా ఆ తేనె అలా లిక్విడ్గా మారిపోతుంది. ఒక తేనెని లిక్విడ్ చేసే గుణం ఈ అల్లానికి ఉంది. అందుకే అగస్త్యులు వారు అన్నారు, అల్లాన్ని మించిన ఔషధము జగత్తులో లేదురా అని. ఈ 4 టీ స్పూన్ల తేనె, 4 టీ స్పూన్ల అల్లం రసం కలిపి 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 ఇలా మర్దనము చేసి ఈ యొక్క రసాన్ని అరిచేతులు పిల్లలకేసి అలా నాలికతో చప్పరిచ్చామా, ఉదయం ఒక్కసారి, ఉదయం ఒక్కసారి, ఉదయం ఒక్కసారి, 2 రోజుల్లో మీ పిల్లోనికి పొట్టలో జఠరాగ్ని పెరిగి అలా కడుపునిండా భోజనం చేయడం అలవాటు చేసుకుంటాడు.
ఎన్ని సిలబస్లు చేసి అర్ధరాత్రులు మేలుకొని లక్షల లక్షల ప్యాకేజీల్లో జీతాలు మీకు వస్తే మీ అనారోగ్యం పాలైన తర్వాత ఎవరికి జీతం, ఎవరు తినడానికి డబ్బులు? ఇక్కడ ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈ యొక్క రసూల్ గురూజీ చెప్పే అద్భుతమైన చిట్కా, ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు. ఈ యొక్క అల్లము తేనె తీసుకుంటే శరీరం తాపాగ్ని తేరుతుంది, కాస్త వేడి చేస్తుంది. ఆ వేడి చేస్తేనే ఆకలి పుడుతుంది. మీ పిల్లలకి మధ్యాహ్నం భోజనంలో కాస్త నెయ్యి వేసో లేదా మజ్జిగ వేసో అన్నం పెట్టండి. రాత్రుల్లో పెరుగు మజ్జిగ పెట్టకండి. పిల్లలు ఇంటికి వచ్చారు, కాస్త అర్లీగా ఆ పిల్లలు అడిగిన మంచి మంచి ఆహారాలు పెట్టండి. ఆ పిల్లలకి దేహ దృఢత్వం కావాలా, ఆ పిల్లలు జీవితంలో సక్సెస్ కావాలంటే ఇప్పుడే మీరు మేలుకోవాలా. ఆ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ కంటి గురించి రెమెడీలు చెప్తున్నా, గుండెకి రెమెడీలు చెప్తున్నా, ఆహారం జఠరాగ్ని పెంచి ఆకలి పెరగడానికి నేను రెమెడీలు చెప్తున్నా. మీరు చక్కగా పాటించండి. మీకు ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మీ కన్సల్ట్ నాకు అవసరం లేదు. మీ అందరి ఆశీర్వాదమే నాకు రక్ష. ఇక్కడ తేనె ఒరిజినల్ దొరికితే తీసుకోండి. ఈ కంపెనీ, ఆ కంపెనీ, ఆ బ్రాండు, ఈ బ్రాండు, ఈడు చెప్పుడు ఇది వద్దు. ప్రభుత్వం వారు సొసైటీ తేనె అని ఒకటి ఈ మధ్య చెప్తున్నారు. లేదా ఇక్కడ ప్రకృతిగా ఆ తేనెటీగలతో పండిస్తున్నారు. వీళ్ళ దగ్గర కూడా మీరు తేనె తీసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి ఎంతో అద్భుతమైన అమ్మలాంటి ఈ ఆయుర్వేదాన్ని ఆస్వాదించండి. మీ బిడ్డలకు నిండు నూరేళ్లు శ్రీరామ రక్షగా భావించి ఈ యొక్క రసూల్ గురించి చెప్పే ప్రతి మాట ఒక అమృతతుల్యం. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, ఏదైనా అవసరం వస్తే ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. జై హింద్.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.